అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం కేరళ రాష్ట్రంలోని ఎర్నాకులం జిల్లాలో గల తిరుమూలికలం ప్రాంతంలోని లక్ష్మణ పెరుమాళ్ ఆలయాన్ని చూస్తాము. ఈ లక్ష్మణ పెరుమాళ్ ఆలయము మహావిష్ణువుకి అంకితం చేయడమైనది. ఈ ఆలయము ఆళ్వార్ల యొక్క పవిత్ర శ్లోకాలచే కీర్తించబడి 108 వైష్ణవ దివ్యదేశాలలో 68వ దివ్యదేశంగా గుర్తింపు పొందినది. ఈ ఆలయంలోని మహావిష్ణువుని లక్ష్మణ పెరుమాళ్ మరియు తిరుమూలి కలతనని, లక్ష్మీదేవిని మధురవాణి నాచియారని పిలుస్తున్నారు. నమ్మాళ్వారు మరియు తిరుమంగై ఆళ్వార్ల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయములోని పవిత్ర కోనేరును శంకుతీర్థము మరియు హరిత మహర్షి తీర్థమని, ఈ ఆలయ విమానాన్ని సౌందర్య విమానమని పిలుస్తున్నారు. ఈ ఆలయ స్థల పురాణము రామాయణ ఇతివృత్తముతో ముడిపడి ఉన్నది. శ్రీరామచంద్రుడు వనవాస కాలములో సీతా లక్ష్మణ సమేతంగా చిత్రకూట పర్వతం వద్ద అరణ్యవాసం చేస్తున్నప్పుడు శ్రీరాముణ్ణి తిరిగి అయోధ్యకు తీసుకుని రావాలనే సంకల్పంతో భరతుడు అక్కడికి వచ్చారు. భరతుని యొక్క రాకను లక్ష్మణుడు తప్పుగా అర్థం చేసుకుని అతన్ని చంపడానికి సిద్ధపడ్డాడు. శ్రీరాముడు లక్ష్మణుణ్ణి వారించి నిజము చెప్పగా లక్ష్మణుడు తన తప్పును తెలుసుకొని క్షమించమని ఈ ఆలయములోని పెరుమాల్ని వేడుకున్నారు. లక్ష్మణుడు తమ్ముడు భరతుని వద్దకు వచ్చి కౌగలించుకొని అతనితో ఆప్యాయంగా మెల్లగా మాట్లాడాడు. అందువలన ఈ ప్రదేశానికి తిరుములి కాలం అనే పేరు వచ్చింది. తిరుములి కాలం అనగా శుభకరమైన మరియు మృదువైన పదాల ప్రదేశం అని అర్థము. కాలక్రమేణా తిరుమూల కాలం అనే పదము తిరుమూలికలంగా మారింది. ఈ ఆలయము లక్ష్మణుడు మరియు భరతుడు కలిసి పూజించిన స్థలము. ఈ ఆలయములోని గోపురాన్ని మరియు మండపాలను లక్ష్మణుడు నిర్మించినట్లుగా తెలుస్తున్నది. ఈ ఆలయంలో మహావిష్ణువు తన పై రెండు చేతులతో శంకు చక్రాలను ధరించి, దిగువ కుడి చేతిలో గదతో మరియు ఎడమ చేతిలో కమలాన్ని ధరించి తూర్పుముఖముగా కలరు. శైవ వైష్ణవ మతాల సామరస్యానికి ప్రతీకగా ఈ ఆలయములో శివునికి ఒక మందిరము కలదు.
ఓం నమో నారాయణాయ.
మరో స్థల పురాణం ప్రకారము శ్రీకృష్ణుడు ద్వారకలో రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులకు 4 విగ్రహాలను ప్రతిష్ఠించి ప్రతిరోజు పూజించేవారు. ద్వారకా నగరము వరదల్లో మునిగిపోయిన తర్వాత ఒకేల్వ మహర్షి ఈ విగ్రహాలను పొందారు. ఒకేల్వ మహర్షికి కలలో శ్రీకృష్ణుడు కనపడి ఆ విగ్రహాలను పవిత్ర భరత పూజా నది పరిసరాల్లో ప్రతిష్ఠించమని చెప్పారు. భగవంతుని యొక్క ఆదేశానుసారము ఒకేల్వ మహర్షి త్రిశూరు జిల్లాలోని తిరుపరాయూరులో రాముని యొక్క విగ్రహాన్ని, ఇరుగ్నాలకుడలో భరతుని యొక్క విగ్రహాన్ని, పాయమాలలో శత్రుఘ్ని యొక్క విగ్రహాన్ని మరియు ఈ తిరుమూలికలంలో లక్ష్మణ పెరుమాళ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. భారతదేశములో లక్ష్మణుని పేరు మీదున్న వైష్ణవ దివ్యదేశం ఇదొక్కటే.
ఓం నమో నారాయణాయ.
స్థానిక స్థల పురాణం ప్రకారము హరిత మహర్షి ఈ ఆలయంలోని మహావిష్ణువుని గురించి తపస్సు చేశారు. ఆ తపస్సుకు సంతోషించిన మహావిష్ణువు ప్రత్యక్షమై ఏమి కావాలో కోరుకోమని అడగ్గా మహర్షి స్వామితో ప్రజలు మహావిష్ణువుని చేరుకోవడానికి సులభమైన మార్గాన్ని తెలియజేయమని అడిగారు. మహావిష్ణువు మహర్షితో ప్రతి ఒక్కరూ వర్ణాశ్రమ ధర్మాల ప్రకారము తమ జీవనాన్ని నియమనిష్టలతో ఆచరిస్తే వారికి మోక్షం లభిస్తుందని మృదువైన పదాలతో పవిత్రమైన ఈ ఆలయ ప్రాంతంలో చెప్పారు. ఈ సంఘటనను ఆధారం చేసుకుని కూడా ఈ ప్రాంతాన్ని తిరుమూలికాలం అని పిలిచారు. ఈ పదము కాలక్రమేణా తిరుమూలికలంగా మారింది.
ఓం నమో.
ఈ ఆలయాన్ని సందర్శించిన భక్తులకు గంధాన్ని ప్రసాదంగా ఇస్తారు. దానిని తిలకంగా నుదుటిన భక్తులు పెట్టుకుంటారు.
ఓం నమో నారాయణాయ.
సంతాన వరం కోరుకునే భక్తులు తిరువోణం పూజ కోసము ముందుగా టికెట్స్ రిజర్వ్ చేసుకుంటారు.
నారాయణాయ.
ఈ ఆలయము కేరళలోని ఎర్నాకుళం పట్టణానికి సుమారు 30 కిలోమీటర్ల దూరములో కలదు. ఎర్నాకుళం నుంచి ఈ తిరుమూలకలం ప్రాంతానికి బస్ సౌకర్యం కలదు.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయము ఉదయం 5 గంటల నుంచి 11 గంటల వరకు, సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది.
ఓం నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తిరుమూలకలం ప్రాంతంలోని లక్ష్మణ పెరుమాళ్ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి అక్కడి విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
ఓం నమో నారాయణాయ.